చెప్పండి. షర్ట్ లేదా బ్రో?
దర్శనం అట్లే వచ్చేసిండు ఆయన.
Okay okay. Temple దర్శనానికి వెళ్ళాలి. ప్రాజెక్టు ఇప్పటివరకు చూసినాం ప్రాజెక్టుది. టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాం. దర్శనానికి వెళ్ళిన తర్వాత ఎన్ని గంటలు పడుతుందో టైం తెలియదు, బట్ వెళ్తున్నాం. పాతాళ గంగా అటు ఇది. ఇది ఉన్న ప్రదేశం పేరు వచ్చేసి పాతాళ గంగా. పాతాళ గంగా నుంచి మనం ముందుకు వెళ్తున్నాం. చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి మనకు వెళ్ళే దారిలో. ఇది చూడండి ఎట్లా ఉంది అసలు గుట్ట, గుట్ట. శ్రీ దత్తాత్రేయ ఆశ్రమం అట, బ్రహ్మగిరి. పాతాళ ఎడమ వైపు స్నానం ఘట్టం అనమాట. ఇక స్నానం పునుగులు ఉన్నాయి ఇక్కడ, పునుగులు. అన్ని ఫుడ్కు సంబంధించిన రెస్టారెంట్సే. తెలంగాణ ప్రభుత్వం జాతీయ రహదారులు కల్వకుర్తి డివిజన్ అట. ఇక్కడ కల్వకుర్తి డివిజన్ వస్తుందా?
అవును,
పోనీ
తెలంగాణ ఈడికైతే ఎండ్ అయిపోయింది.
తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్తున్నాం మనం.
Welcome to Andhra Pradesh అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ
క్రాసింగ్ కావాలి srisailam పోవాలంటే బ్రిడ్జ్.
చేసుకొని
మొత్తం చూడండి వ్యూస్, చుట్టుపక్కల మొత్తం కొండలు, ఫుల్ ట్రాఫిక్ ఉంది.
పోదామనేసి
అక్కడ గేట్లు కనబడుతున్నాయి మీకు గేట్లు.
అయితే వేరే లెవెల్.
లొకేషన్ వా
ఇంకా అయితే కొంచెం
చాలా బాగుంది లొకేషన్. గాలి కూడా ఇస్తలేదు, వాయిస్ క్లియర్గా వస్తుంది అనుకుంటున్నా. ఇక్కడ నుంచి 18 కిలోమీటర్స్ ఉంటుంది srisailam. ఇంకా చూడండి ఇక్కడ ఇంకొక చిన్న బ్రిడ్జ్ క్రాస్ చేయాలి.
ఆంధ్రప్రదేశ్ టైగర్ రిజర్వాయర్ జీవితం
దీంట్లో అయితే వాటరే లేవు అసలు, వాటర్ లేవు, ఏం లేవు, అక్కడనే వాటర్. మా ట్రాఫిక్తో చిరాకు వస్తుంది నిజంగా, చాలా చిరాకు వస్తుంది ట్రాఫిక్తో.
ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంది. మనం బండిలో
srisailam వెళ్ళే రూట్లోనే ఇక్కడ నుంచే బట్టి ఇక్కడ ఫ్రెష్ చేపలు అనుకుంటా ఇక్కడనే అమ్ముతున్నారు. ప్రతి దగ్గర ఉన్నాయి షాప్ దగ్గర చేపలు. ఇదిగో పెద్ద పెద్ద చేపలు. రావాలి రావాలి రావాలి, చేపలకు రావాలి. లేడీసే కొడుతున్నారు చేపలు చూడండి. ఆంధ్ర మొత్తం లేడీసే ఎక్కువ వర్క్ చేస్తారు, బాయ్స్ కంటే ఇక్కడ లేడీసే కనిపిస్తారు ఆంధ్రాలో వర్క్ చేయడంలో. అంటే ఏ హోటల్లో అయినా ఏ చేపలలో అయినా ఏదైనా కానీ. అంతెందుకు తిరుపతిలో అయితే మొత్తం ఆటోలు కూడా నడుపుతారు లేడీస్, క్యాబ్స్ నడుపుతారు. క్యాబ్స్ అంటే కామన్, ఆటోస్ నడుపుతారు. రొయ్యలు బొమ్మిడాలు అన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. మొత్తం ఇక్కడ రిజర్వేర్ల పట్టినాయి మొత్తం ఇక్కడనే అమ్మేస్తారు అనుకుంటా. ఫ్రెష్ ఫ్రెష్ చూడండి చేపలు చేపలు.
srisailam వీకెండ్స్లో అస్సలు రాకండి, నేను చెప్తున్నాను. మీకు సుక్కలు కనబడతాయి. మీరు ఎంజాయ్ చేయడం కన్నా ఎక్కువ వెయిటింగ్ చేస్తారు. ట్రాఫిక్లో అన్నిట్లో వెయిటింగే చేస్తారు. మొత్తం వెయిటింగ్ జీవితం అయిపోతుంది. వర్షం లాగానే ఉంది, మొత్తం వర్షం లాగా ఉంది. అది డ్యామ్ది తుంపర్లు ఉంటాయి కదా, మొత్తం వర్షం లాగా పడుతుంది ఇక్కడ చూడండి. మొత్తం ఏరియా మొత్తం తడిచిపోయినాం, ఆల్మోస్ట్ మొత్తం తడిచిపోతున్నాం. వెనకాల వస్తున్నాం చూడండి, మొత్తము సైన్యం లాగా. ఓహో రుకో రుకో జరా సబర్ కరో పెడుతున్నా. యాక్చువల్లీ srisailam నుంచి వచ్చేటప్పుడు ప్రతి వెహికల్ పైన ఇట్లా బొమ్మలు గీసి ఉంటాయి అన్నమాట. చూడండి ఒకసారి. ఈ నుంచి భలే ఉందిరా ఈడ వ్యూ, ఖతర్నాక్ ఉంది ఈడ. చూడండి వ్యూ ఎంత బాగుంది అసలు, హైలైట్ రా ఈడ అసలు. ఎంత జనాలు ఉన్నారు చూడండి అసలు. టెంపుల్ కన్నా ఎక్కువ ప్రాజెక్ట్ చూడడానికి వచ్చిండ్రు. ఇంకా చూడండి ఒకసారి సుండిపెంట. ప్రజెంట్ మనం ఉన్నది సుండిపెంట. సుండిపెంట నుంచి ఇంకా srisailam పోవాలంటే ఇంకా 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. చూడండి మనం కూడా సైకిల్ యాత్ర చేస్తుండే ఎవరో పిల్లగాడు,
महाराष्ट्र लिखा तो है भैया, महाराष्ट्र।
మహారాష్ట్ర నుంచి srisailam వరకు సైకిల్ మీద వచ్చిండు. srisailam ఎంటర్ అయినాం, దగ్గర వరకు వచ్చేసినాం srisailam కి. ఇక్కడ ట్రాఫిక్ ఏం లేదు కానీ ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉండే. ప్రజెంట్ ఉన్నది మనం లొకేషన్ వచ్చేసి పాలధార ఉంది. సాక్షి గణపతి ఆలయం కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇటు పోతే పాలధార వస్తుంది. ఇక్కడ నుంచి చూడండి మొత్తం కనిపిస్తుంది మీకు. హటకేశ్వరం లెఫ్ట్ సైడ్ పోతే హటకేశ్వరం అట, హటకేశ్వరం శివాలయం. చాలా రద్దీ ఉంది ఈరోజు, వారం ఆదివారం కదా, అందరికి సెలవు కాబట్టి అందరూ వచ్చినా కూడా సాక్షి గణపతి దేవాలయం srisailam.
ఈ స్టోరీ చెప్తాను నేనండి. యాక్చువల్లీ మనం srisailam పోతున్నామంటే మనకు కైలాసం ప్రవేశం అనేది ఉంటుంది అన్నమాట. అలా కైలాస ప్రవేశం చేసినప్పుడు మనకు srisailam వచ్చినట్టు సాక్షి అని చెప్పేది సాక్షి గణపతి దేవుడు అనమాట. అందువల్ల సాక్షి గణపతి అని అంటారు అన్నమాట. అంటే పుట్టలే కనిపిస్తున్నాయి. బైకులు అయితే విపరీతంగా వచ్చినాయి బైకులు. సండే కదా, చాలా మంది సిటీకి అవతల ఎంజాయ్ చేయడానికి మంచిగా రైడ్కి వచ్చిండ్రు. గంట తనలాడిన తర్వాత srisailam అయితే వచ్చినాము. ఫుల్ ట్రాఫిక్ అసలు, ఎంత అంటే చాలా సఫర్ అయినాం అసలు. ముఖం మొత్తం గుంజుకపోయింది ట్రాఫిక్లో. ఇంకా ఈరోజు ఎండ ఉంటే అయిపోతుండే మా పని, ఎండ లేదు కాబట్టి కొంచెం ఇప్పుడు ఈ మాదిరిగానే ఉన్నాము. చూడండి srisailam కొండ పైన ఉన్నాం. ఈ సదన్ అనమాట, గంగా సదన్. ఇక్కడ మనకు రూమ్స్ అనేవి ఇస్తారనమాట. మనము అమౌంట్ చేసి రూమ్ తీసుకోవచ్చు. మల్లికార్జున సదన్ ఉంది, గౌరీ సదన్ అని ఉంది. ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయి, అప్పర్ హోటల్స్ అని చెప్పేసి. ఇందులో మనం రూమ్స్ తీసుకోవచ్చు అనమాట, డబ్బులు కట్టి స్టే చేయడానికి. ఇక్కడ డార్మిటరీ కూడా ఉంది, అంటే మనం డార్మిటరీ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అక్కడ రైట్ సైడ్లో చూడండి, అంటే బెడ్స్ ఉంటాయి అవి. ఇదే పార్కింగ్ స్టాండ్, అది అక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. ఇక్కడ టెంపుల్కు మనం రూట్ అన్నమాట పోయేది. పెట్టేసే పార్కింగ్ కానీ ఒకటి జరిగింది ఒకటి అన్నట్టు రామేశ్వరం పైన శనేశ్వరం తప్పదు అంటారు కదా. హైదరాబాద్ని వదిలేచ్చినా కానీ ట్రాఫిక్ అనేది తప్పలేదు కదా, ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ. అంటే మనం ఉన్నది ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల డిస్టిక్లో ఉన్న srisailam అనే పుణ్యక్షేత్రంలో ఉన్నాము. ఇది నల్లమల్ల అడవులలోని గుట్టలో ఒక శైవ క్షేత్రం అన్నమాట. శ్రీశైలంని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, 12 జ్యోతిర్లింగాలు ఇది సెకండ్ అనమాట జ్యోతిర్లింగము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి దేవాలయం కదా, అష్టాదశ శక్తిపీఠాలలో 6వ శక్తిపీఠం కూడా ఇక్కడ ఉంటుంది. అంటే ఒక జ్యోతిర్లింగము ఒక శక్తిపీఠం ఒకే చోట ఉన్న పుణ్యక్షేత్రం ఏదైనా ఉందంటే srisailam పుణ్యక్షేత్రం అనమాట. కొంచెం ఇక్కడికి వస్తే కొంచెం ప్రశాంతంగా ఉంది. ఆ ఘాట్ రోడ్ మీద పిచ్చి లేచిపోయింది రా బాబు, అనవసరంగా వచ్చినామనిపించింది సండే రోజు. మా సత్రం అని సత్రంలో ఏంటంటే మనకు లాకర్స్ కానీ ఉండడానికి వసతి సదుపాయం కానీ కల్పిస్తారు. అక్కడ పోయి అడిగితే వాళ్ళు చెప్తారు అనమాట. ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తారు కొన్ని కొన్ని సత్రాలలో. రోజు ఉంది టెంపుల్ అయితే సాయంత్రం 5 గంటలకు ఓపెన్ చేస్తారట. మరి అడగాలి ఒకసారి, అడిగి ఏంది సంగతి అని తెలుసుకొని చెప్తాను. యాక్చువల్లీ మేము ఏమంటారు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ వస్తుంది, ఓకే నాకు srisailam ప్రాజెక్టు చూడడానికి వచ్చినాము. ఆ గేట్లు ఓపెన్ చేసినామని చెప్తే ఇక ఎక్కడ దాకా వచ్చినాం, దేవుడి దర్శనం కూడా చేయించుకుందామని ఈడ దాకా వచ్చినాం అనమాట.
ఇక్కడ దర్శనం టైమింగ్ చూడండి, 2 o'clock అని రాసిండు. 2 గంటల వరకు దర్శనం ఓపెన్ చేయరట. మనము లడ్డు ప్రసాదం కూడా అటే. అట్లా వీళ్ళందరూ దర్శనం అయిపోయి వచ్చేస్తున్నాం అనమాట. మాకైతే దర్శనం అయ్యేటట్లేదు ఇలా, ఎందుకంటే చాలా టైం పడుతుందట. 3 గంటలకు మళ్ళీ క్లోజ్ చేస్తారట. దర్శనం టైమింగ్స్ కొంచెం వేరు వేరు ఉన్నాయి, ఒక్కరోజు ఒక్కలాగా చేస్తారేమో దర్శనం. ఇప్పుడు క్లోజ్ ఉందట ప్రజెంట్. ఇప్పుడు 1 అవుతుంది, 2 o'clock మళ్ళీ తీస్తారట. మళ్ళీ ఎప్పటి వరకు ఉంటుందో ఏమో తెలియదు. లడ్డు కేంద్రంగా పోతున్నాము. లైన్ ఉంది ఇక్కడ కూడా, వీకెండ్స్లో ఎక్కడ కూడా లైన్ ఉండేటట్టు ఉంది. మొత్తం లైన్ ఉంది చూడండి, ఇక్కడ కూడా లైన్ ఉంది. అచ్చా, ఇదివరకు కూడా ఒకసారి వచ్చినాము ఇక్కడ తినడానికి. అన్నపూర్ణదేవి భోజనాలయ. సేమ్ ఎట్లా తిరుపతి లాగానే ఉంది చూడండి, తిరుపతిలో వేస్తారు కదా అలా ఉంది. అటు మొత్తం పోయి అన్నం తిన్నాము. అన్నం తిన్న తర్వాత దర్శనానికి వచ్చినాము. 6 గంటలకు గుడి ఓపెనింగ్ అట. మళ్ళీ అయ్యట్లేదు దర్శనము. మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళాలి, 9కి క్లోజ్ చేస్తారు ఘాట్ రోడ్. సో మేము బైక్ పైన వచ్చినాం కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలి. సో వెళ్తున్నాం ఇక, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. మన సైడ్ కనిపిస్తుందా గోపురము, 4 గోపురాలు ఉంటాయి గుడికి, 4 సైడ్లో 4 గోపురాలు ఉంటాయి. స్పెషల్ దర్శనం చేసే వాళ్ళకి దాదాపు 5 గంటల సమయం పడుతుందట. వీకెండ్స్ ఎంత ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది ఉంటుంది. మామూలు సాధారణ దర్శనం వాళ్ళైతే ఇంకెంత ఇబ్బంది పడతారో అర్థం చేసుకోండి దీన్ని బట్టి. ప్రసాదం కాడ కూడా సినిమా టికెట్ల లైన్ల లెక్క ఎట్లా గొడవలు పడతారు టికెట్ల కోసం, అట్లా ఉండే ప్రసాదం కాడ కూడా ప్రసాదం తీసుకున్నాము, లడ్డు. వెళ్ళిపోతాము ఇంటికి. అక్కడ శివాజీ స్మారక భవనం చూసుకొని అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోతాం. అక్కడ మంచి 4 సైడ్లు 4 గోపురాలు అనేవి ఉంటాయి. అప్పట్లో అనేక మంది రాజులు, కాకతీయులు కానీ శ్రీకృష్ణదేవరాయ వంశస్థులు కానీ అందరూ ఇక్కడికి వచ్చి ఈ గుడిని అనేది డెవలప్మెంట్ చేశారు. 4 గోపురాలు అంటే చుట్టుపక్కల వారికి కనిపించే 4 గోపురాలు కట్టించారు అట్లా అనమాట. అందుకే 4 గోపురాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ వచ్చినాం కదా, మా ఫ్రెండ్స్ కలిసి హైదరాబాద్ నుంచి వచ్చినట్టు వాళ్ళు కూడా బైక్ పైన, బుల్లెట్ బైక్ మీద వచ్చిందన్న.
బుల్లెట్ బైక్స్ అయినా ఇక్కడ మేము నిన్న నైట్ వచ్చేసినాం 3 గంటలకు.
ఎప్పుడు వచ్చిండ్రు? దర్శనం ఎన్ని గంటలలో అయింది?
దర్శనం 3-4 గంటలు పట్టింది.
నేను నైట్ వచ్చాను, నిన్న నైట్.
నిన్న నైట్ వచ్చినాం. నిన్న నైట్ ఎన్ని గంటలకు వచ్చినాం? అప్రాక్సిమేట్లీ 3 అయిందా? 1 12 అయిందా? 12 అయిందా? 12 అయింది.
ఇప్పుడు ఒక్క బండి మీద ఇద్దరిద్దరు వచ్చిందా?
సరే.
ఓకే, హాయ్ చెప్పండి.
హాయ్.
షర్ట్ లేదా bro?
దర్శనం అట్లే వచ్చేసిండు ఆయన.
Okay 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 bro.
Subscribe చేసుకో.
ఎంత బాగా చేసిండ్రో srisailam లో గోడల పైన, చాలా బాగుంది. మంచిగా డెవలప్మెంట్ చేసిండ్రు అసలు. ఒకప్పుడు 1 year back కూడా ఇలా లేకుండా ఇప్పుడు 1 year తర్వాత చాలా బాగా అయింది. ఇక్కడ చూడండి వాటర్ వస్తాయి యాక్చువల్గా ఇక్కడ శివ. అరే ఈడైతే చూడు ఎంత సూపర్ ఉంది గోడ పెయింటింగ్స్.
చాలా బాగుంది అసలు పెయింటింగ్ చూడండి. ఇటు గంగా భవాని స్నానఘట్టాలు. మనం ఇప్పుడు శివాజీ స్మారక భవనంకి పోతున్నాము. శివాజీ స్మారక భవనం పోయిన తర్వాత లోపల చూపిస్తాను వీలైతే తొందర తొందరగా, టైం లేదు మళ్ళీ వెళ్ళిపోవాలా. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగున్నాయి గెస్ట్ హౌస్లో ఇవి ఇల్లు తెలివై కానీ అసలు చాలా బాగున్నాయి అసలు. రుద్ర పార్క్ ప్లే గ్రౌండ్ కూడా ఉంది కదా. వేద పాఠశాల పిల్లలను కూడా కదా, వేద పాఠశాల పిల్లలను కూడా చూడండి క్రికెట్ ఆడుతున్నారు. వీళ్ళు కూడా అప్డేట్లు ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్ అంటే బాయ్ ఫ్రెండ్స్ అంటారు. ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రానికి వచ్చినాము. టికెట్ ఉంది దీనికి, 10 రూపీస్ టికెట్ ఉంది లోపలికి పోవడానికి. నాకు తెలిసి ఇది కాదనుకుంటా, అదే అనుకుంటున్నా. రైట్, ఇక్కడ చూడండి శివాజీ మహారాజ్, శివాజీ మహారాజ్ యొక్క మంత్రివర్గం అనమాట. మీకు కనిపిస్తున్న ఛత్రపతి శివాజీ, అక్కడ ఛత్రపతి శివాజీ అప్పుడు పాలించేటప్పుడు ఉన్న మంత్రివర్గము. వీళ్ళ నేమ్స్ ఉంటాయి ఇక్కడ. నేమ్స్ మీకు క్లారిటీ ఏర్పడకపోవచ్చు, మనం దూరం నుంచి చూడాల్సి వస్తుంది. కొందరు ఇక స్టార్టింగ్ ఉన్నాయి, లేకపోతే మోరేశ్వర్ అట, ఇక్కడ త్రయంబక్ పంత్, ఇట్లా కొందరు ఉంటాయన్నమాట. మంత్రివర్గం అనమాట ఇది. ఇది శివాజీ మహారాజ్ స్మారక భవనంలో ఉంటుంది. ఇది ఇండియన్ మ్యాప్. ఇది చూడండి, ఒకప్పుడు ఎలా ఉన్న ఇండియా ప్రజెంట్ ఎలా ఉందో ఒకసారి చూడండి. భారత సాంస్కృతిక వైభవం అని ఉంది. ఇది ప్రతాప్గఢ్ అట నమూనాలు అన్నమాట. ఏంటంటే శివాజీ దుర్గాదేవి భక్తుడు. చాలాసార్లు ఎన్నోసార్లు srisailam ని ఎన్నో దండయాత్రల నుంచి కాపాడి భ్రమరాంబికా దేవి యొక్క మెప్పు పొంది సాక్షాత్తు భ్రమరాంబికా దేవి సహస్తాలతోని వీరఖడ్గం అందుకున్న గనుడు అన్నమాట. అందువల్ల శివాజీకి సంబంధించిన ఆనవాళ్ళు ఇప్పటికి కూడా srisailam ఉన్నాయి. శివాజీ స్మారక భవనం అని చెప్పేసి రెండంతస్తుల భవనము శివాజీ కోసం కేటాయించబడింది అనమాట. ఇక్కడ శివాజీ తపస్సు చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. రిటర్న్ అయిపోతున్నాం, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. మొబైలే చేస్తున్నాను, కొంచెం షేక్ అవుతుంది బట్ మొబైల్ అని చేస్తున్నాను. బ్యాక్ సైడ్ ఉందిగా ఇది తపస్సు చేసిన ప్రదేశము శివాజీ మహారాజ్. ఈ సంగతి.